నమస్తే అండి, రాజరత్న హెల్త్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ నుంచి మాట్లాడుతున్నాము. ఫార్మసీ కాలేజ్ తరపు నుంచి వన్ వీక్గా ఫార్మసీ వీక్ ర్యాలీ చేస్తున్నాము. ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్గా రామచంద్రపురం పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. మన హెల్త్ మన చేతిలోనే ఉన్న కాన్సెప్ట్ గురించి మేము ఇక్కడికి తీసుకొచ్చి అందరిలోని అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాం. సో ప్రజల్లోని అవగాహన కలగజేయడానికి గురించి, మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుంటే డాక్టర్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉండదు అని, తిండి గురించి, మన ఇమ్యూనిటీని పెంచుకున్న దాని గురించి ఇక్కడ ఒక మైమ్ లాగా చేసి వాళ్ళ మనసుల్లో ముద్రించేటట్టు పిల్లల ద్వారాగా మేము అవేర్నెస్ క్రియేట్ చేసాము పబ్లిక్లోని. సో మా రాజారత్న హెల్త్ కేర్ ట్రస్ట్ నుంచి ఈ పిల్లల్లోని వచ్చిన మోటివేషన్ పబ్లిక్ దాకా చేరడానికి గురించి మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నం సక్సెస్ఫుల్గా అయ్యిందని మేము అనుకుంటున్నాం. ఇకపై మీరు దాన్ని పబ్లిక్ దాకా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
మేము రాజరత్న హెల్త్ కేర్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చాము. మేము రాజరత్న ఎడ్యుకేషన్ హెల్త్ కేర్లో మేము చదువుతుంది ఫార్మసిస్ట్. మేము ఫార్మసీ చదువుతున్నందుకు చాలా గర్వపడుతున్నాము. మా వల్ల ఎంతో మందికి చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజు మమ్మల్ని ఇంతలా మోటివేట్ చేసి ఎదరికి తీసుకొచ్చిన మా ఫ్యాకల్టీ, మా మేనేజ్మెంట్ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాము. ఇలానే ముందుకి సాగాలని ఎంతో ఆసక్తిగా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Prasad, I am coming from Rajaratna Kids Engineering College. Today's Institution of Technology Science, మాది ఫార్మసీ కాలేజ్. మేము ఇది 63
My name is Charishma. నేను సెకండ్ బీ ఫార్మసీ చదువుతున్నాను. మేము రాజరత్న ట్రస్ట్ హెల్త్ కేర్ సొసైటీలో చదువుకుంటున్నాము. నేషనల్ ఫార్మసిస్ట్ వీక్ సందర్భంగా మేము ఈ ర్యాలీ కండక్ట్ చేసాము. మేము చెప్పబోయేది ఏంటంటే, ఈ రోజుల్లో బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా అనారోగ్య పాలవుతున్నారు. అలాగే సిగరెట్ స్మోకింగ్ చేయడం వల్ల చాలా అవయవాలు పాడైపోతున్నాయి. సో మంచి ఫుడ్ తీసుకుని ఆరోగ్యంగా ఉండండి. మీరు మంచి ఫుడ్ తీసుకుంటే డాక్టర్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే ఇంతవరకు తీసుకొచ్చిన మా ఫ్యాకల్టీకి, మేనేజ్మెంట్కి, ఇప్పుడు చేసింది ప్రజల అవగాహన తీసుకురావడానికి. ఇది మీరు యాక్సెప్ట్ చేసి మంచి ఆహారం తీసుకుని మీరు ఆరోగ్యంగా ఉండి ఇది స్ఫూర్తిగా తీసుకుంటారని కోరుకుంటూ మా ఫ్యాకల్టీకి, మేనేజ్మెంట్కి thanks చెప్పుకుంటున్నాం. Thank you.